హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది పెరుగు ఎర్రకారం పచ్చడి అండి. ఇదిగోండి, పెరుగులో ముప్పై మిరపకాయలని తొ తొడిమెలు తీసేసి మజ్జిగ అంటే తరకలు ఉండకూడదండి, చిలికేసేసి దాంట్లో వేసాను. వన్ అవర్ పైన అయింది. ఇది పెరుగు బాగా ఇది ఉండాలి. దీంట్లో జీలకర్ర, ఉప్పు, పసుపు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందామండి. ముందు చాలా ఈజీ అండి. ఇడ్లీలోకి, మామూలుగా దోశల్లోకి అన్నింటిలో తినచ్చు. ప్లస్ ఏమో అన్నంలో కూడా వేడివేడి అన్నంలో తింటే బాగుంటుంది. పోపు వేసుకొని అక్కడ పెట్టుకుందాం. ముందు అక్కర్లేదు పోపు వేసుకో అక్కర్లేదు, తర్వాత అయినా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. అది నేను ముందు పోపు వేస్తున్నాను. ఆ ఎర్రకారం అనే దాంట్లో వెల్లుల్లిపాయలు వేసి కూడా గ్రైండ్ చేస్తారు. నేను అలా వేయకుండా ఉట్టిగానే ధనియాలు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. నేను ఉట్టిగానే చేస్తున్నాను. చాలా ఈజీ చిట్కాగా చెప్తున్నాను. కొంచెం మజ్జిగ, కొంచెం చిరు పులుపు ఉంటే బాగుంటాయండి మజ్జిగ. దాంట్లో చింతపండు అవేమి వేయకుండా వేగుతుండగానే కొంచెం పసుపు వేసుకొని ఆపేయాలండి. జీలకర్ర వేయటం లేదు, జీలకర్ర దాంట్లో ఉంటుంది కదా. శనగపప్పు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను అది వేయలేదు. అవి నానితే కదండి బాగుంటుంది కారం. అది మళ్ళీ కారంగా చేసి చూపిస్తాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇంకా దాంట్లో వేయం పసుపు, దీంట్లోనే వేస్తాం. మరీ ఎర్రగా అయిందనుకోండి, మనం పచ్చడి వేసుకునే టైంకి నలుపు వచ్చేస్తుంది. పప్పు పప్పు గింజ, మన పప్పు గింజ మరీ అనకూడదు. ఆ వేడికి ఆ ఆరెంజ్ కలర్కి వచ్చేస్తుంది, అంతేనండి. ఆఫ్ చేసేసి ఆ పచ్చడి చేసి చూపిస్తాను మీకు. పోపు రెడీ కదండి. ఇదిగోండి పచ్చడి కూడా రెడీ. నేను ఈ పచ్చడి దాంట్లో వేసేసుకుందాం. ఒక్క క్షణం వెలిగించుకుందాం అండి, ఎందుకంటే కొంచెం పెరుగు మీద ఉంది కదా, పచ్చడి పాడవకుండా ఉంటుంది. కొంచెం ఇవ్వండి, చూస్తేనే ఎంత బాగుంది చూడండి. అన్నంలో తినచ్చు. దీంట్లో చింతపండు తినని వాళ్ళకు కూడా సరిపోతుంది. కొంచెం ఎర్రటి కాయలు అయితే ఇంకా ఎర్రగా ఉంటుంది పచ్చడి. మరీ పేస్ట్ చేయొద్దండి, టేస్ట్ బాగుండదు. అంతేనండి పెరుగు కారం. ఇలా కొంచెం ఉండటం వల్ల అది దాంట్లో తడిగా ఉంటుంది కదా పెరుగు కదా, ఇలా ఇంకో రెండు పూట్ల ఎక్స్ట్రా ఉంటుందండి. ఇలా పెట్టుకుంటే చూడండి ఎంత బాగుందో, చూస్తేనే బాగుంది. ఆ ఆరెంజ్ కలర్ అలా రెడ్కి వచ్చేసింది పచ్చడి అంతా. ఆయిల్లో వేసేస్తే ఆ మజ్జిగది వైట్ అంతా ఇంకిపోయి అంతే అండి, డిష్ అవుట్ చేసుకుని చూపిస్తుంది. ఇంతేనండి పెరుగు కారం. ఇది అన్నిట్లోకి బాగుంటుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.